హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తి దగ్గరలో ఉన్నటువంటి ఉబ్బలమడుగు అనే వాటర్ ఫాల్స్కి వెళ్ళడం జరుగుతుంది. ఈ వీడియో కొంచెం లాంగ్గానే ఉంటుంది. అయితే ఈ వీడియోలో ప్రతి అడుగు, ప్రతి ప్రయాణం ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే కలిగించింది. అందుకే వీడియోలో ప్రయాణం కూడా చాలా ఎక్కువసేపు ఉంటుంది. కొంచెం మీరు ఓపికతో చూడండి. బట్ మీకు కూడా చాలా ఆహ్లాదాన్ని కలిగిస్తుందని నేను ఖచ్చితంగా మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. సో వీడియో చూడండి. మా ఫ్రెండ్స్ ముగ్గురం వెళ్తున్నాము. నేను, సాల్మాన్, వెంకీ.
చూడరా.
ఎటు మామా? ఎటు?
ఇటే ఇటే.
సైటా?
Hi friends, how are you? This water falls, Ubbala Madugu water falls. ఇవే ఉబ్బలమడుగు.
ఈ ప్రయాణంలో చాలా సరదా సన్నివేశాలు కూడా మీకు <laughs> ఎక్స్పీరియన్స్ చేసాము. వాస్తవానికి ఇక్కడ మా ఫ్రెండ్ ఏం చెప్పాడంటే, వెంకీ ఇక్కడ నుంచి వాళ్ళ ఊరు నుంచి 3 కిలోమీటర్స్ అని చెప్పాడు. కానీ ఇది యాక్చువల్లీ వాస్తవానికి అది చాలా లాంగ్ ఉంది. 10 to 15 kilometres ఉండొచ్చు నియర్లీ. బట్ ఆ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. ఆ జర్నీలో ఆ హిల్స్, ఫారెస్ట్లో వెళ్ళటం, అలాగే వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మేము ఒకే బండి మీద ముగ్గురం వెళ్ళాము. బట్ నేను అట్లా ఎవరు వెళ్ళొద్దనే మరీ మరీ కోరుకుంటున్నాను. బట్ వ్యూ అయితే చాలా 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 బాగుంది. వెళ్ళేటప్పుడే చాలా కష్టంగా ఇబ్బందిగా అనిపిస్తుంది. నడిచేటప్పుడు కానీ బండి మీద వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళండి. హెల్మెట్ని ఖచ్చితంగా ధరించండి, మర్చిపోవద్దు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అక్కడ ఉంది. లోపలికి ఎంట్రన్స్ అవ్వడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు టోకెన్స్ ఇస్తారు. ఇక్కడ చూడండి, ప్రతి మనిషికి ఎంత అమౌంట్, ఒక వెహికల్స్ తీసుకెళ్ళ కార్స్ పర్ పర్సన్కి ఎంత అనేది, కెమెరాకి కూడా 500 రూపీస్ తీసుకెళ్ళాలంటే. చాలామంది వచ్చారు ఈరోజు సండే కాబట్టి చాలా బాగుంది.
Ubbala Madugu falls.
అక్కడ టోకెన్స్ తీసుకోవడానికి వెయిట్ చేసాం చాలాసేపు. ఇక్కడ యాక్చువల్లీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గరలో లోకల్ వాళ్ళకి ఫ్రీగా అన్నారు. బట్ లోకల్ పేరు చెప్పి కూడా ఇక్కడ అమౌంట్ అడుగుతున్నారు. కానీ వెంకీ అయితే ఒప్పుకోలేదు. చాలాసేపు వెయిట్ చేపించి లాస్ట్కి ఓకే ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేసి మళ్ళీ లోపలికి వెళ్ళడమే జరిగింది. సో టోకెన్స్ తీసుకున్న తర్వాత జర్నీ ఏదండి, అంత కంకర రోడ్ ఎక్కువ ఉంటుంది, స్లిప్పరీ రోడ్డు ప్లస్ వెహికల్స్తో వెళ్ళేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళండి, కాన్షియస్గా ఉండండి.
కొంచెం మీరు కాన్సన్ట్రేషన్ మిస్ అయినా బండి స్లిప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే టర్నింగ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఏ వెహికల్ అయినా రావచ్చు. చాలా చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా నడపండి. బట్ ఆ వెహికల్ ఎక్స్పీరియన్స్, ట్రావెల్ ఎక్స్పీరియన్స్ అలాగే మనకి చాలా చాలా బాగుంది. ఆ వ్యూస్ కూడా చుట్టుపక్కల చూడొచ్చు. అందుకోసమే నాకు బాగా ఈ వ్యూస్ నచ్చి, అలాగే ఈ ఫారెస్ట్లో వెళ్ళడం అనేది ఎక్స్పీరియన్స్ ఒక అడ్వెంచర్ లాగా మాకైతే అనిపించింది. ఖచ్చితంగా ఆ ఎక్స్పీరియన్స్ నాకు చాలా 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 బాగా నచ్చింది. అందుకే వీడియోలో ఆల్మోస్ట్ జర్నీ కూడా పెట్టడం జరిగింది. ఓకేనా? మీరు కూడా చూడండి, ఎంజాయ్ చేయండి. వీలైతే దగ్గరలో ఉండేవాళ్ళు ఈ ఏరియాకి వెళ్ళడానికి ప్రయత్నించండి. పేరు Ubbala Madugu water falls, near Srikalahasti. లేదంటే వరదాయిపాలెం అనే ఒక ఊరు ఉంటుంది, అక్కడి నుంచి కూడా మనకు దగ్గరే అండి. ఇక్కడ అక్కడ ఎవరు అడిగినా ఉబ్బల మడుగు వాటర్ ఫాల్స్ అంటే ఎవరైనా చెప్తారు. జనాభా కూడా చాలా బాగా వచ్చారు ఈరోజు సండే కావడం వల్ల. మీరు కూడా ఎక్స్పీరియన్స్ అవ్వండి. వీడియో కంటిన్యూ చేద్దాం.
టర్నింగ్
నువ్వేమంటావు అంటే ఇటు చేయను మామ, నువ్వు చేయి మన వీడియో తీస్తున్నాగా, నువ్వు వచ్చాను.
ముందు కొండలెక్కాల.
హైవే లాగా ఉంది, హైవే కదా ఇది.
ఇక్కడ వెంకీ, సల్మాన్ అయితే వాళ్ళు ఇద్దరు చాలా కామెడీ క్రియేట్ చేశారు. ఎందుకంటే మేము దగ్గర అనుకుని చాలా దూరం వచ్చేసాము. ఇద్దరికి ఎవరికి సరిగా డిస్టెన్స్ అనేది తెలియలేదు, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూనే ఉన్నారు. బట్ మరొక నోట్ అండి, వచ్చేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా వెహికల్స్తో వచ్చేటప్పుడు చాలా కేర్ఫుల్గా రండి, స్లోగా వెళ్ళండి. ఇక్కడ కూడా ఒక పర్సన్, ఒక అబ్బాయి బండితో పాటు అటువైపు చివరిలో పడిపోవలసింది. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే వెహికల్స్ అటువైపు నుంచి ఇటువైపు నుంచి వస్తూనే ఉంటాయి, ప్లస్ టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయి. జాగ్రత్త అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత హ్యాపీగా వచ్చామో రిటర్న్ కూడా అంతే హ్యాపీగా వెళ్ళటం అనేది మన ముఖ్య లక్ష్యంగా ఉండాలి. ఎంజాయ్మెంట్ కూడా చేయాలి, బట్ చాలా జాగ్రత్తలు కూడా వహించడం అనేది చాలా మంచిది.
Coming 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 coming. అంతే కదా ఈరోజు ఏమో ఫోన్ పడుతుంది.
సో ఫైనల్లీ రీచ్ అయ్యామండి ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్ దగ్గరికి.
అవునరా.
సో ఇక్కడ నుంచి ఇంకా మనం చాలా దూరం అయితే నడవాలి. ఇది వచ్చేసి స్టార్టింగ్ ఇట్లా ఉంటుంది. వాటర్ చూడండి చాలా బాగుంది. వాటర్ అయితే చాలా చాలా నీట్గా ఉన్నాయి. ఫిషెస్ చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. వాటర్ అయితే చాలా చాలా బాగుంది. మీరు కూడా చూడొచ్చు.
అంటారు.
చూడండి ఎప్పుడు తినడానికి చూస్తున్నారు మా మామగాడు.
మామా ఏడైతే మా ఇంటికి వెళ్ళాలి, నీ ఇష్టం, ఇంకే గుర్తుపెట్టుకో. నాకు వెళ్ళామంటే ఓకే, లేదంటే చలి పుట్టింది అనుకో తోలే బండి ఎక్కడ నువ్వు.
సరే తొందర రండి రా, వచ్చండి వచ్చండి వచ్చండి. ఎటు ఇంచుమించు అది ఏంటిరా మళ్ళీ ఏంటిరా మనం వెళ్ళింది సేమ్ అట్లా ఉంది. జనాలు దాన్ని చూపించి కన్ఫ్యూజ్ అవుతారు, రెండు ఒకేలా ఉంది.
ఝాన్సీని ఫోన్ చేయమని చెప్తా.
కోతి కోతి వస్తుంది చూడు, కోతి అది.
కోత ఎక్కడుంది రా? నేను కాదు,
ఇది కాదురా మెయిన్, ఇంకా ముందుంది.
ఆహా
రోజు సరిపోతుంది రే. సల్మాన్ పెద్ద గుంట కడకు పోయినావా?
చాలా ఎటు రా ఎటురా పైగా
ఇట్రా రాలేదు.
ఉప్పలపాటి ఊరపాటి ఉప్పలపాటి చాలా ఫారెస్ట్ నుంచి నడిచేటప్పుడు అయితే ఆ ఫీలింగ్ అయితే చాలా బాగుంటుందండి.
లొకేషన్ చెప్పు.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఎక్స్పీరియన్స్ చేయాలి. అంటే ఏదో ఒక చోట ఎక్కడైనా సరే మీరు ఉండే ప్రాంతంలో వాటర్ ఫాల్స్ ఉన్నట్లయినా, ఏవైనా బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఫారెస్ట్ నుంచి వెళ్ళే రూట్స్ ఏమైనా ఉంటే బై వాక్ అయితే చాలా బాగుంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయండి.
గాయస్ చూడండి,
అలాగే తిరుపతి దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్కి ఖచ్చితంగా వెళ్ళండి.
ఉప్పలమడుగు వాటర్ ఫాల్స్.
ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది, ఫీలింగ్ కూడా చాలా బాగుంటుంది.
కానీ మీరు కంగారు పడకండి, మిమ్మల్ని కంగారు ఇది ఉప్పలమడుగు.
నోటండి. కాకపోతే తిరుపతిలో చాలా వాటర్ ఫాల్స్ అనేది చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి, వెళ్ళొచ్చు దగ్గరలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే.
అది మనం నడవలేక ఎవరైనా చెప్పులు అనుకున్నారు రండి.
నెక్స్ట్ మరొక వీడియో కూడా రాబోతుంది, ఇంకొక అది కూడా వాటర్ ఫాల్సే, అది మామండోరా అని సేమ్ ఇదే విధంగా ఉంటుంది, బట్ అది కూడా చాలా బాగుంటుంది. మీరు చూస్తూ చూస్తూ నియర్లీ ఇక్కడ నుండి మనం ఎంట్రన్స్ నుంచి నియర్లీ 3 కిలోమీటర్స్ లోపలికి నడవాలండి, అప్పుడు కానీ మనకి వాటర్ ఫాల్స్ రాదు.
జంగిల్, జంగిల్లో మింగిల్ అవుతారా?
జనం అయితే చాలా ఎక్కువ మందే ఉన్నారు.
Hi friends,
వీడు నల్ల ఎర్ర చొక్కా వేసుకునేవాడు సాల్మాను,
ఎప్పుడు తినాలా?
బ్లూ చొక్కా వేసుకునేవాడు ఎప్పుడు వీడియోలు చేస్తానే ఉంటాడు. ఇక్కడ ఉండేవాడు ఎప్పుడు దోమలు చూపిస్తూ ఉంటాడు.
వెంకీ ఎప్పుడు కదా. అది
Hi friends, how are you?
bye. ఇంకోండి, మా సల్మాన్ రాజుకి ఎప్పుడు వాడు ఏ పని చేయాలన్నా లంచం లేనిది పని చేయడాడు.
మీరు చూడండి
ఏదో ఒకటి ఉండాలన్నమాట. తినడానికైనా ఉండాలి, లేదంటే పైసా అయినా ఉండాలి, లేకపోతే ఏదో ఒకటి ఉండాలి. ఏమమ్మా చెప్పమ్మా,
ఉండాలి ఉండాలా, లేదంటే మన పని జరగదు.
అది అదనమాట మ్యాటర్.
ఈ ఏరియా చూస్తుంటారు మీరు ఆల్రెడీ, కానీ చూడని వాళ్ళకి చూపిద్దామని వచ్చాం.
ఇది చూడండి, ఆ బ్యాక్ సైడ్ ఆ వ్యూ అసలు మామూలుగా లేదు అసలు.
ఓకే,
ఓ మామ, ఇప్పుడు దాకా వచ్చి కిలోమీటర్ మొత్తం మర్చిపోయి పెట్టుకున్నావు.
అంతే మామ,
మళ్ళీ ఎందుకు మామ అనేసాను?
కష్టపడకుండా ఏమి రాదు మామ. అది కష్టే ఫలే అన్నారు పెద్దలు, అదిదా మ్యాటర్.
ఏంద్ర గ్లాస్ ఎగిరిపోయినట్లున్నది దీనికి, అద్దానికి.
మీ కొడుకు ఇరగదెంగడు మామ దాన్ని, మీ కొడుకు ఇరగదెంగడు దాన్ని.
మనం
హాయ్.
Hi hi hi
ఏ ఇరిగిపోతే ఏడైంది కదా చేసినావు.
మా ఇందాక స్టార్టింగ్లో కూడా ఒక మాట అన్నాడు అయ్యా.
hi friends.
2025 అన్నాడు.
అరే ఒక ఫోటో తీద్దానండి రా, ఇక్కడ వ్యూ బాగుంది. మళ్ళీ తర్వాత అవదరా సల్మాన్ రాజ్.
అబ్బా, నేను తీస్తున్నది వీడియోరా.
వీడియోనా? Hi friends, this is Ubbalamadugu water falls.
రండి రండి.
సో ఫైనల్లీ ఇంత జర్నీ తర్వాత, ఇంత నడిచిన తర్వాత ఫైనల్లీ రీచ్ అయ్యామండి. ఇదే ఆ స్పాట్ చూడండి. చెట్లతో హౌస్ చాలా బాగుంది కదా, హట్ వ్యూ అయితే చాలా బాగుంది. అక్కడ చూడండి చాలామంది జనం అయితే ఉన్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాటర్ బాగా అయితే చాలా చక్కగా నీట్గా ఉంది వాటర్ అంతా కూడా.
Ice water అదిగమ్మా, ఐస్ వాటర్ అమ్మా ఇది. హాయ్ ఫ్రెండ్స్, కాలు లేదు ఫ్రెండ్స్. తీస్తున్నావా? ఆడ తీస్తున్నావారా? నన్ను తీసినావా? ఆడ తీస్తున్నావారా? చెప్పాలి. This is body builder.
ఆమె మనిషి దింగేస్తారు మామ, నీ ఇష్టం ఇంకా.
రే ఒకరు ఉంటారులా.
దాని మీద పెట్టరా.
సో ఇదేనండి ఉబ్బల మడుగు వాటర్ ఫాల్స్. ఇంకా లోపలికి వెళ్తే ఇంకో వ్యూ కూడా ఉంది, అక్కడ కూడా ఒక వాటర్ ఫాల్స్ ఉంది, కొంచెం దూరంలోనే ఉంటుంది. ఇప్పటికే చాలా సమయం అయిపోయింది, సాయంత్రం నియర్లీ 3 వరకు టైం అయింది. సో వచ్చేసరికి లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా లోపలికి వెళ్ళి మీకు చూపించలేకపోతున్నాము. ఇక్కడ సల్మాన్ చెప్పు ఊడిపోయింది, అది 3000 అంటది, ఊరికి అట్లా అంటారు, అది ఏదో అంత 200 అది. నెక్స్ట్ అదండి, ఇంకా స్నానాలకు రెడీ అవుతున్నాం మేము కూడా. వాటర్ అయితే చాలా అంటే చాలా చల్లగా ఉంది.
ఈ లొకేషన్కి చాలామంది మన తెలుగు వాళ్ళతో పాటు ఇక్కడ చెన్నై పక్కనే కాబట్టి ఆల్మోస్ట్ తిరుపతి ఈ లొకేషన్స్ అంతా తమిళనాడు వాళ్ళు ఎక్కువ వస్తారండి. వాళ్ళు కూడా ఎంజాయ్ చేయడానికి, లొకేషన్స్ చూడడానికి ఎక్కువ మంది మన తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళే ఉంటారు. వేరే లొకేషన్ వాళ్ళు చాలా రేర్ ఎక్కువగా వచ్చేది.
ఇతనే యూట్యూబరు.
ముఖ్యంగా వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు స్నానాలు చేసినప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఒక సందర్భం జరిగింది, సిచ్యువేషను.
నీ తిక్కనాయా ఫోన్ దోచేనాడు కదరా, ఫోన్ దోచేనారా.
సల్మాను నన్ను అనుకోకుండానే సరదా కోసం నెట్టేశాడు. నేనైతే అందులో పడ్డాను. ప్లస్ వాడు నన్ను నెట్టాడు, సల్మాన్ని వెంకి నెట్టాడు. చేతిలో మొబైల్ ఉంది, ఆ మొబైల్ ఏమో కింద పడింది.
హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబర్ మునగతున్నాడు.
సో చాలా జాగ్రత్తగా ఉండండి. నాకు కూడా చిన్న కాళ్ళకి చిన్న రాయి తగిలింది. సో ఉండేటప్పుడు చాలా చాలా జాగ్రత్తలు వహించండి.
This is this person.
ఎంత హ్యాపీగా వెళ్ళారో అంతే హ్యాపీగా మీ ఇంటికి చేరుకోవాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళు, పిల్లలతో వచ్చిన వాళ్ళు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది నా విన్నపం, రిక్వెస్ట్.
ఏ సాల్మాను ఈత కొట్టా తెలీదా?
ఇక్కడ నిజానికి నాకు అసలు స్విమ్మింగే రాదండి.
అయ్యా యూట్యూబ్ రా, వాడికి ఏది తెలియదంట,
ఊరికి అట్లా బిల్డప్లు ఇస్తున్నాం అనమాట. ఏదో కొడితే ముందుకెళ్తాను, వెనక్కి వస్తాము.
ఏది తెలియదంట వాడికి.
నాకైతే స్విమ్మింగ్ రాదు. ఊరికే అట్లా సల్మాన్ గడికి అయితే ఊరికే మేము అట్లా చేస్తున్నాం.
రే ఏది తెలియనప్పుడు నువ్వు రారా.
సో ఫైనల్లీ మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడే నియర్లీ సాయంత్రం 4:35 వరకు అయిపోయింది. చాలా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. బట్ వాటర్ అయితే చాలా చల్లగా ఉంది. వచ్చేటప్పుడు ముందుగానే క్లోత్స్ బాగా తెచ్చుకోండి. టవల్స్ కానీ క్లోత్స్ స్పేర్గా తెచ్చుకుంటే మంచిది. అలా అయితే మీకు ఇబ్బంది ఉండదు.
అట్టే ఉండు.
ఇక్కడైతే మేము చాలా నవ్వుతూనే ఉన్నాము.
ఇక్కడ చూడండి, మేము ఎంజాయ్ చేస్తుంటే పక్కన ఒక ఆయన అయితే మమ్మల్ని చూసి బాగా నవ్వుతున్నాడు. ఎందుకంటే మనసులో నవ్వుతున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటారు. మనస్ఫూర్తిగా నవ్వినప్పుడు, ఎంజాయ్ చేసినప్పుడు, మనసులో కల్మషం లేనప్పుడు, ఎదుటి వాళ్ళని నవ్వు చూసినప్పుడు కూడా మనకు కూడా నవ్వు వస్తుంది. మేము కూడా చాలా నవ్వుకున్నాము. పొలైట్గా ఉండండి, నిజాయితీగా ఉండండి, be happy.
Enjoy, full enjoy. You come.
Yeah, you come.
You come, friends.
ఇడా ఇటు తిరిగేదానికి.
ఒకటే అది వెళ్ళిపోయింది, ఇంక రాదు. చూడండి ఎలా తింటుంది బుట్టదే చూడండి. ఏ సో ఫైనల్లీ ఇదండి ఇవాళ జర్నీ. వాటర్ ఫాల్స్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుందని మీరు కూడా అనుకుంటున్నారని నేను కూడా అనుకుంటున్నాను. సో రిటర్న్ వచ్చేసరికి మేము 5:30 6 o'clock అట్లా రిటర్న్ వచ్చాము. సరదాగా చివరిలో ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. ఇంతసేపు మీరు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. Please subscribe, support, like, share. మీ ప్రేమాభిమానులు ఎప్పటికీ కోరుకుంటూ మీలో ఒకడు మీతో ఒకడు మీ Dhananjay. Bye bye, see you later. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you one and all. Be happy, be smile. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుంటే ఆటోమేటిక్గా మనం కూడా బాగుంటాం. ఇదే నా philosophy. Thank you one and all. జై కిసాన్, జై జవాన్, జై భారత్.